kaju paneer తయారీ విధానం. ముందుగా టూ టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని అది కొంచెం వేడయ్యాక జీడిపప్పులు వేసుకోవాలి. ఆ జీడిపప్పులు కొంచెం కలర్ మారేంత వరకు వేయించుకొని ఒక పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో పన్నీర్ ముక్కలను వేసుకొని కొంచెం ఫ్రై అయ్యాక అవి కూడా ఒక పక్కన పెట్టుకోవాలి. అదే ప్యాన్లో టూ టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని సన్నగా తరిగిన ఆనియన్స్ని వేసుకొని రెండు పచ్చిమిర్చి వేసుకొని బ్రౌన్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. అలా వేయించుకున్న తర్వాత వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని అది పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. రెండు టమాటాలను మిక్సీ పట్టి వేసుకోవాలి. ఫైవ్ మినిట్స్ పాటు వేయించుకున్న తర్వాత సరిపడినంత ఉప్పు, చిటికెడు పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, వన్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, వన్ టేబుల్ స్పూన్ కారం, హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకుని బాగా కలుపుతూ ఒక టూ టేబుల్ స్పూన్ పెరుగు, చిలికిన పెరుగు వేసుకోవాలి. అది ఫైవ్ మినిట్స్ పాటు మగ్గిన తర్వాత ఒక గ్లాస్ వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకొని మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ పాటు ఉడికించుకోవాలి. తర్వాత ఫ్రై చేసి ఉంచుకున్న కాజు పన్నీర్ వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ పాటు ఉడికించుకోవాలి. ఫైవ్ మినిట్స్ ఉడికించుకున్న తర్వాత కొత్తిమీర వేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకుంటే కాజు పన్నీర్ కర్రీ రెడీ.